ఖరీఫ్ దగ్గర పడుతున్న పంట కాల్వల్లో పూడికతీత పనులు చేపట్టకపోవడంతో కృష్ణా జిల్లా రైతులు ఆందోళన చెందుతున్నారు. గత ఐదేళ్లుగా కాల్వలను పట్టించుకోకపోవడంతో సాగునీటికి తాము తీవ్ర ఇబ్బందులు పడ్డామని గుర్తు చేస్తున్నారు. ఈ ఏడాదైనా పంట నీటిపాలు కాకుండా కాపాడాలని కోరుతున్నారు.
కృష్ణా జిల్లాలో పంట కాలువల కింద ఏడు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క ఎకరాలు సాగవుతోంది. నెల రోజుల్లో ఖరీఫ్ పనులు ప్రారంభం కానున్నాయి. అయినా డెల్టాకు సాగునీటిని అందించే ప్రధాన కాలువలు, డ్రైన్లన్నీ తూడు, గుర్రపు డెక్కతో పూడుకుపోయి ఉన్నాయి. పంటల సాగులో కీలకంగా ఉండే వీటి నిర్వహణ పనులకు కనీస ప్రతిపాదనలు సిద్ధం కాలేదు. ఫలితంగా ఈ ఏడాది పంట కష్టాలు తప్పవనే ఆందోళన రైతులను కలవరపెడుతోంది.
డ్రైనేజీ పట్టించుకోవడం మానేశారు, చాలా అయింది. మళ్ళీ గుర్రపు డెక్క వేసేసి అసలు అయిపోతుంది. అసలు మెయిన్ కాలువ కూడా చివరి వరకు తీట్ల, అసలు నిడమానూరు దాకా ఉంది ఇదే డ్రైనేజీ. ఆ నిడమానూరు రవీస్ కాలువలోకి వెళ్ళాలి, వెళ్ళాలి. అసలు ఇబ్బంది ఏమన్నా ఉడుపులు లేవు, పంట లేదు, నష్టం. ఒక్కోసారి ఇల్లు కూడా మునిగిపోతున్నాయి ఈ కాలువల వలన.
ఇది గుర్రపుడెక్కి ఇది జమ్ము కాలువలని పొడుగు పట్టేసి వర్షం అయితే మొత్తం డ్రైనేజీలు మొత్తం రోడ్డు లెవెల్ అయిపోతుంది. వేసిన పొలం మొత్తం మురిగిపోతుంది. అలాగే వర్షం వచ్చినప్పుడు ఏదో వస్తున్నారు, పై పైన లాగుతున్నారు, ఇక అంతే వదిలేస్తున్నారు. అసలు పొడి తీయట్లే. ఇది ఏదన్నా దీనికి శాశ్వత పరిష్కారం చేస్తే కానీ మురుగు పోదు, చేలు పండవు.
విజయవాడ పరిసర ప్రాంతాల మీదుగా వెళ్లే పంట కాల్వల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. పొలాలను ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్లుగా మారుస్తున్న క్రమంలో పంట కాలువలను పూడ్చివేసి రోడ్డు నిర్మాణాలు చేస్తున్నారు. ఆ భవనాల పక్కనే ఉన్న పొలాలకు సాగునీరు వచ్చే అవకాశం లేకుండా పోతోందని రైతులు వాపోతున్నారు. అపార్ట్మెంట్ల నుంచి వచ్చే మురుగునీటిని పంట కాలువల్లో విడుదల చేస్తూ ఉండటంతో మురుగు పేరుకుపోతోందని ఆవేదన చెందుతున్నారు.
డ్రైనేజీలు పూర్తిగా లేవు. పక్కన ఉన్న డ్రైనేజీలకి ప్రతి ఒక్కళ్ళు అపార్ట్మెంట్ కట్టుకున్న, బిల్డింగ్ కట్టుకున్న రోడ్డు ఆ డ్రైనేజీలు రెండు లారీలు రబ్బేసి పోతాం, దాని మీద తూమేస్తారు. తూమేసిన కడల్లో అంగుళం పట్టిద్దండి. బారి మీద వంద తూములు ఉండే వంద అంగుళాలు ఎంత అండి? ఆ వాడింకి వెళ్ళేపాటికే ఇక్కడే లోడ్ అయిపోతామండి. లోడ్ అయిపోయి రోడ్లు పడి చేలు మీదకి వెళ్ళిపోతుంది. చేలు ఓడవంలోనే మునిగిపోతాం, ఇంత ఎంత లోతు నీళ్లు. మళ్ళీ రేపు నవంబర్ వచ్చేపాటికే వర్షాలు పడ్డాయి అనుకోండి, క్వార్టర్ అయ్యానికి పడిపోతాం, మొలకొచ్చేస్తాం.
పంట పండుతుంది కానీ చేతికి రావట్లేదు, అంతా మునిగిపోతుంది మురుగుకి. ఎకరానికి దాదాపు పాతి వేలు ముప్పై వేలు పెట్టుబడి అవుతుంది. మిగలటం పోక దానికి దానికి సరిపోవడం కూడా కష్టం అవుతుంది. ఉడికి తీయట్లేదు, కాలువలన్నీ నిండిపోయి మురుగు పోనివ్వట్లే, కిందకి కింద స్టకప్ అయిపోతుంది అపార్ట్మెంట్ల మూలన. అది దాని మూలన నీరు పోయే అవకాశం లేదు.
సాగునీటి కాలువపై నిర్మాణం చేసిన వంతెనలకు నీటి ప్రవాహాన్ని రెగ్యులేట్ చేసే షట్టర్లు జిల్లా వ్యాప్తంగా చాలా వరకు శిథిలావస్థకు చేరుకున్నాయి.
ఈ మురుగు వల్ల అండి పందులు ఎక్కువైపోతున్నాయి. పందులు ఎక్కడ ఉంటే తెలియ వచ్చి వదిలిపెట్టి వెళ్తా పట్టుకెళ్ళరు. అవి పంట పండిన తర్వాత పంట పందులు వచ్చేసి తినేస్తున్నాయి. పండిన తర్వాత పందులతో మళ్ళీ పందుల వల్ల నష్టం వస్తుంది ఈ మురుగు పోవడం వల్ల.
ఈ మురుగు కాలువ బూడిపోయి ఉంది. వాటర్ వెనకదన్నీ చేలన్నీ మునిగిపోయి చేలు పండకుండా పోయినాయి. కాలువ శుభ్రం చేస్తే వస్తుంది కానీ లేకపోతే ఈ నీళ్ళు పోవు.
గత ఏడాది రైతులు వ్యయ ప్రయాసలు కోర్చి పండించిన పంట తుపాన్లు, వర్షాభావ పరిస్థితుల వల్ల చేతికి రాకుండా పోయింది. కాల్వలు, డ్రైన్ల నిర్వహణపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతోనే అప్పట్లో రైతులు నష్టపోయారు.
సీజన్ ప్రారంభమయ్యే లోపు ఈ నెల రోజుల్లోనే వెంటనే బడ్జెట్ని కేటాయించి పంట కాలువలు మొత్తం కూడా పుడికి తీసి డ్రైన్లు కిందకి వెళ్ళేటట్టుగా చేస్తే పంట మిగిలిద్ది. లేకపోతే రైతు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాడు, పెట్టుబడి పెడుతున్నాడు, చేతికి రావటం లేదు. నాట్లేసినప్పటి నుంచి ఒక రకమైనటువంటి నష్టపోతా ఉంటే పంట చేతికి వచ్చేసరికి అధిక వర్షాలతో మునిగిపోయి మళ్ళీ మొత్తం కూడా పంట చేతికి రాక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఒకవైపున పెట్టుబడులు విపరీతంగా పెరిగి డబ్బులు పెట్టుబడులు పెట్టినటువంటి రైతులు కానీ, అదనంగా కౌలు చెల్లించి కౌలు చేస్తున్నటువంటి రైతులు కానీ తీవ్రంగా నష్టపోతున్నారు. విచ్చలవిడిగా గ్రూప్ హౌసులకి, అపార్ట్మెంట్లకి పర్మిషన్లు ఇవ్వటం, వాళ్ళందరూ కాలువలో పూర్తి చేసి ఏదో నామకే వాస్తే కాలువ ఉందనిపించే పద్ధతిలో చేయటంతో అధికారులకు డబ్బులు అందుతున్నాయి కానీ రైతాంగానికి సంబంధించి మురుగు పోవట్లేదు, పంట కాలువలు సరిగా మెయింటెనెన్స్ జరగట్లేదు.
కాలువల్లో పూడికతీత చేపట్టకపోతే ఈ ఏడాది ఇబ్బందులు తప్పవనే ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతోంది.